Hi friends, AP police aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో చూసినట్లయితే మనకు వరుసగా వస్తున్న పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఏజ్ లిమిట్ అప్డేట్ కూడా నిన్న రావడం జరిగింది. అంటే ఆ యొక్క ఏజ్ అప్డేట్ ఏంటంటే వయోపరిమితి పెంచుతున్నాము 2 ఇయర్స్ అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మనకైతే వరుసగా అప్డేట్స్ అయితే పోలీస్ నోటిఫికేషన్ విడుదలపై మనకైతే వరుసగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అనేది క్లియర్గా ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్టయితే మిత్రులారా చూడండి, మనకు మొన్న ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా నిన్న ఒక ఏజ్ లిమిట్, ఏజ్ గరిష్ట వయోపరిమితి 2 సంవత్సరాలకు పెంచుతున్నాము అన్నట్టుగా మనకైతే 2 సంవత్సరాల పెంపు అని మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా పోలీస్ ఖాళీలు 11,639 అని ఈ రోజు ఒక అప్డేట్ వచ్చింది. ఓకేనా? మరి మొన్న వచ్చిన అప్డేట్ ఏంటంటే ఒకసారి క్లియర్గా చూడండి. 11,639 పోలీస్ ఉద్యోగాలు అయితే ఎప్పటికీ ఈ యొక్క ఖాళీలన్నీ ఉన్నాయి, ఆగస్టు 31వ తేదీ నాటికైతే ఉన్నాయి. ఆ యొక్క పోస్టులకు సంబంధించి మీరు అనుమతి ఇవ్వండి అని అంటూ మనకైతే భర్తీ చేస్తాము అనే అప్డేట్ అయితే మనకు అక్టోబర్ 2వ తేదీన వచ్చింది. అదేవిధంగా అందులోని ఆ యొక్క అప్డేట్లో భాగంగా వచ్చిన అక్టోబర్ 2లో వచ్చిన అప్డేట్లో భాగంగా చూసినట్లయితే ఏ కేడర్లో, ఓకేనా, ఏ యొక్క ఒక సివిల్ సంబంధించి civil SI, civil constable, APSP constable, PTO, AR, APSP, communication constable, ఈ యొక్క విధంగా ఈ యొక్క అన్ని ఏ అయితే ఉన్నాయో డిపార్ట్మెంట్లో ఖాళీలన్నీ కూడా మనకైతే వేకెన్సీస్ లిస్ట్ అయితే తెలియజేయడం జరిగిందండి. ఇది అక్టోబర్ 2 వచ్చిన అప్డేట్లో. మరి అదేవిధంగా నిన్న వచ్చిన అప్డేట్ ఏంటంటే నిరుద్యోగుల గరిష్ట వయోపరిమితి పెంపు అంటే 34 నుంచి 42 ఏళ్ళు ఎవరికి అనేది చూద్దాం. నాన్ యూనిఫామ్ సర్వీసులలోని పోస్టులకైతేనేమో నిరుద్యోగుల గరిష్ట వయోపరిమితిని 34 నుంచి 42 ఏళ్ళ వరకు ప్రభుత్వం పొడిగించింది. యూనిఫామ్ పోస్టులు అంటే కానిస్టేబుల్, ఎస్ఐ ఎన్ని వస్తాయండి వచ్చేసరికి గరిష్ట వయోపరిమితిని 2 ఏళ్లకు పెంచింది. దీనికి సంబంధించి వేరువేరుగా 2 ఉత్తర్వులు బుధవారం జారీ చేయడం జరిగింది. అంటే అప్డేట్ కూడా మనకు అక్టోబర్ 9వ తేదీన ఈ యొక్క అప్డేట్ అయితే మనకు రావడం జరిగిందండి. అది చూసినట్లయితే మనకు వచ్చే ఏడాది సెప్టెంబర్ 30 వరకు ఈ యొక్క సడలింపు వర్తిస్తుంది. అంటే 2026 సెప్టెంబర్ నాటికి ఈ యొక్క సెప్టెంబర్ వరకు 30వ తేదీ వరకు ఈ యొక్క లిమిట్ అనేది మనకు ఈ యొక్క వయోపరిమితి ఏదైతే 2 సంవత్సరాలు పెంచారో అది వర్తిస్తుందని క్లియర్గా మనకి ఇక్కడైతే స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఏపీపీఎస్సి ఇతర నియామక సంస్థలు అంటే ఏపీఎస్ఎల్ పిఆర్బి అర్థం చేసుకోవచ్చు ద్వారా ఇక నుంచి చేపట్టే నియామకాలకు ఈ గరిష్ట వయోపరిమితి పొడిగింపు వర్తిస్తుందని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. అంటే మనకి ఏదైతే మనం ఆల్రెడీ అయితే ఏజ్ గురించి చెప్పుకున్నామో అటు పీసీకి సంబంధించి కావచ్చు, ఎస్ఐకి సంబంధించి కావచ్చు. పీసీకి అయితే ఓసీ అభ్యర్థులకు 26 వరకు ఉంది. అదేవిధంగా ఎస్ఐకి అయితేనేమో ఓసీ అభ్యర్థులకు జనరల్లో 29 వరకు అయితే ఉంది. ఇంకా మిగిలిన అభ్యర్థులకైతే ఈడబ్ల్యూఎస్, బీసీ అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు +5 వేసుకోండి. ఇక్కడ +5, ఇక్కడ +5 వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఏజ్ లిమిట్ అయితే మనకు ఉండడం జరిగింది నెక్స్ట్ నోటిఫికేషన్ వరకు. మరి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఏమైనా పెంచే అవకాశాలు ఉంటాయంటే ఆ సమయాన అభ్యర్థులు, ఓకేనా, అభ్యర్థులు ఎక్కువ మంది అభ్యర్థులు రిక్వెస్ట్ కానీ తెలియజేస్తే, వినతి పత్రాలు కానీ తెలియజేస్తే ఖచ్చితంగా +2 చేసే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అంతవరకు. ఏది మనకు మొన్న వచ్చిన అప్డేట్ అయితే, నిన్న వచ్చిన అప్డేట్ అయితే ఆ విధంగా ఉంది. ఓకేనా, మొన్న వచ్చిన అప్డేట్ ఏమో మనకు ఈ విధంగా ఉంది ఖాళీల వివరాలు. మరి ఈ రోజు వచ్చిన అప్డేట్ ఏంటి అనేది ఒక్కసారి గమనించినట్లయితే my dear police aspirants చూడండి, ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగిందండి. అది క్లియర్గా చూపిస్తాను, ఏ పేపరు పేజ్ నెంబరు అన్నీ ఉంటాయి మనకి ఇక్కడ చూడండి. నేనేదో మళ్ళీ కావాలని చెప్తున్నాను అనుకోవద్దు. పేజీ నెంబర్ 13 అండి, అక్టోబర్ 10 ఈరోజు వచ్చిన ఆంధ్రజ్యోతి పేపర్ ఒక్కసారి మీరు క్లియర్గా చూస్తే ఈ యొక్క అప్డేట్ అనేది మీకే చూసుకోవచ్చు అనమాట, మీరు మీకే. ఓకేనా, ఖాళీల వివరాలు సేమ్ 11,639 ఉన్నాయి. కానీ ఇందులో ప్రత్యేకమైన అప్డేట్ ఏంటంటే భర్తీకి అనుమతి కోరుతూ ప్రభుత్వానికి డీజీపీ లేఖ అని, ఇది మనకు మెయిన్ పాయింట్. ఈ యొక్క అప్డేట్ ద్వారా వచ్చిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే డీజీపీ లేఖ రాయడం జరిగింది అనమాట. ఎవరికి? భర్తీకి అనుమతి కోరుతూ ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. కానీ అనుమతి కానీ ఇస్తే, ఓకేనా, అనుమతి కానీ లభిస్తే త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేస్తాము అంటే బోర్డు వారు రెడీగా ఉన్నారు. ప్రభుత్వం కానీ ఒక్కసారిగా అనుమతి కానీ ఇచ్చినట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్టయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, సైబర్ నేరాలు సవాలు విసురుతున్నాయి. సోషల్ మీడియా ద్వారా అశాంతి సృష్టించే యత్నాలు జరుగుతున్నాయి. ఇతర నేరాల కట్టడి పోలీసు శాఖ ఎంతో కీలకం. రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిరక్షించేందుకు సిబ్బంది శ్రమిస్తున్నారు. అయినా ఇంకా పోలీసులు అవసరం ఉంది. భర్తీకి అవకాశాలు పరిశీలించగలరంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ప్రభుత్వాన్ని కోరడం జరిగిందండి. కాబట్టి అభ్యర్థుల యొక్క పాయింట్ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన ఒక పాయింట్ నేను చెప్తాను, చివరిలో గమనించండి. ఓకేనా, చూసినట్లయితే మనకు ఈ యొక్క అదేవిధంగా ఈ మేరకు పోలీస్ శాఖలో భర్తీ చేయాల్సిన పోస్టుల వివరాలతో గత నెల 29 రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్కు ఆయన లేఖ రాశారనమాట. పోలీస్ శాఖలోని వివిధ విభాగాల్లో civil armed reserve, special armed reserve, APSP, CPL, PTO కమ్యూనికేషన్స్లో ఈ ఏడాది ఆగస్టు 31 నాటికి 11,639 పోస్టులు అయితే ఉన్నాయని జరిగింది. ఓకేనా, అదేవిధంగా సివిల్ పోలీసు విభాగం 315, ఎస్ఐలు 3,580, సివిల్ కానిస్టేబుల్ 96, ఏపీఎస్పీ 2,520 కానిస్టేబుల్ ఏపీఎస్పీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి అనుమతి ఇచ్చిన రాగానే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు ఉద్యోగుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. కాగా వైసీపీ ప్రభుత్వంలో 2022 నవంబర్ నోటిఫికేషన్ జారీ చేసిన ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదు. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చాక ఇటీవల 6,100 ఏదైతే మొన్న ఇప్పుడు సెలక్షన్ రిలీజ్ అయ్యాయో 6,001 మంది సంబంధించి ఇక కానిస్టేబుల్ భర్తీ అయితే ప్రక్రియ కంప్లీట్ చేశాము. ఇప్పుడు ఏకంగా 11,000కు పైగా పోస్టులతో మరో నోటిఫికేషన్ విడుదలైతే ఇటు నిరుద్యోగులకు అటు పోలీస్ శాఖకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మనకైతే ఆ యొక్క లేఖలో స్పష్టంగా ఈ యొక్క అంశాలన్నీ కూడా ఉండడం జరిగింది మిత్రులారా. సరే మిత్రులారా, దీని ద్వారా ఈ యొక్క అప్డేట్, ఈ రోజు వచ్చిన ఈ యొక్క అప్డేట్ ద్వారా మనం ఒకటే గుర్తుపెట్టుకోవచ్చు. అదేంటంటే బోర్డు వారు నోటిఫికేషన్ విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం కానీ అనుమతిస్తే నోటిఫికేషన్ ఏ క్షణమైనా రిలీజ్ చేయొచ్చు అనేది మనము ఇందులో 100%గా ఈ యొక్క పాయింట్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? ఇంతకంటే ఇంకొక పాయింట్ ఏంటంటే మిత్రులారా, ఈ యొక్క పాయింట్ ద్వారా ఇంకా క్లియర్గా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలుసుకోవచ్చు. చూడండి, ఏది ఏమైనప్పటికీ ఈ ఇయర్లో రాకపోయినా ఓకేనా, 2000 ఓకేనా, 2026లో నోటిఫికేషన్ 100%గా, 100% అండి, 100కి 1000% ఓకేనా నోటిఫికేషన్ విడుదలవుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఈ యొక్క ఏజ్ లిమిట్ ఏదైతే ఉందో ఇప్పుడు పెంచారు కదా, ఈ యొక్క 2 ఇయర్స్ అంటే ఇప్పుడు 2 ఇయర్స్ పెంచుతున్నాము 1 ఇయర్ వరకు, అంటే 2026 సెప్టెంబర్ 30 వరకు ఈ యొక్క సడలింపు వర్తిస్తూ నాకు అప్డేట్ అయితే బుధవారం మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ బట్టి మనం ఏం చూస్తే ఏం అర్థం చేసుకోవచ్చు అంటే సెప్టెంబర్ 30 అంటే ఓకేనా, సెప్టెంబరు 30 అంటే మనకు దానికి ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది అని ఒక పాయింట్ అయితే ఈ యొక్క అంశం ద్వారా ఓకేనా, ఈ యొక్క ఆర్టికల్ ద్వారా 2026లో సెప్టెంబర్ కంటే ముందుగానే నోటిఫికేషన్ విడుదలకు అవకాశం 100%గా ఉంది అని ఈ యొక్క పాయింట్ ద్వారా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సెప్టెంబర్ 30 దాటితే మరలా ఈ యొక్క రిలాక్సేషన్ అనేది మనకు ఇది నష్టపోయే అవకాశం ఉంటుంది, ఇది మళ్ళీ ఈ యొక్క అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది సెప్టెంబర్ 30 2026 సెప్టెంబర్ 30 వరకు ఉంది కాబట్టి నోటిఫికేషన్ విడుదలైతే మనకు ముందుగానే వస్తుంది. అది జూన్లో వస్తుందా జూలైలో వస్తుందా స్పష్టంగా చెప్పలేము. కానీ మొన్నటి వరకు మనకు అర్థమైంది, అందరికీ తెలిసింది ఏమిటంటే చివరి అక్టోబర్ నవంబర్ ఆ సమయంలో వస్తుందని. కానీ ఈ యొక్క అప్డేట్ నిన్న వచ్చిన తర్వాత అభ్యర్థులకు ఒక క్లారిటీ అయితే క్లియర్గా అర్థమై ఉండొచ్చు ఆల్రెడీ. ఎందుకంటే ఏజ్ లిమిట్ ఓకేనా, ఏజ్ లిమిట్ ఎంతవరకు పొడిగించారు, ఎన్ని సంవత్సరం 2 సంవత్సరాలు అని చూసినట్లయితే మనకు 2026 సెప్టెంబర్ 30 వరకు అయితే ఒక సంవత్సరం వరకు పొడిగించారు. కాబట్టి దాన్ని బట్టి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలవుతుందని క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అభ్యర్థులు. ఇంకా కామెంట్ బాక్స్లలో మొన్న అలా చెప్పావు ఇలా చెప్పావు అని అనుకోకుండా ఇప్పుడు ఈ యొక్క అప్డేట్ అయితే మనకు వచ్చింది, ఇది లేటెస్ట్గా వచ్చింది, ఏది ఏజ్ లిమిట్కి సంబంధించి. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అభ్యర్థులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొంతమంది ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అర్థం చేసుకోలేరు. కాబట్టి ఆల్రెడీ ఒక 1 or 2 attempts ఇచ్చిన అభ్యర్థులు కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, కాబట్టి నోటిఫికేషన్ అయితే 2026 సెప్టెంబర్ ముందుగానే మనకు నోటిఫికేషన్ విడుదలకు 100% ఛాన్సెస్ ఉన్నాయని ఈ యొక్క ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. ఈ ఆర్టికల్ ద్వారా మనకి ఏం తెలుస్తుంది? ఈరోజు వచ్చిన ఆర్టికల్ ద్వారా నోటిఫికేషన్ రెడీగా ఉంది, మీరు అనుమతించండి, ప్రభుత్వం అనుమతించండి, మేము విడుదల చేస్తామని బోర్డు వారైతే సిద్ధంగా ఉన్నట్టు మనకు ఈ యొక్క ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. ఈ యొక్క ఆర్టికల్ ద్వారా నోటిఫికేషన్ సెప్టెంబర్ కంటే ముందుగానే వస్తుందని ఈ యొక్క ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. ఈ యొక్క ఆర్టికల్ ద్వారా ఏం తెలుస్తుంది? అక్టోబర్ 2 వచ్చిన ఆర్టికల్ ద్వారా ఏం తెలుస్తుందంటే ఈ యొక్క ఇప్పటి వరకు ఖాళీల వివరాలు ఏ శాఖలు ఎన్ని ఉన్నాయనేది క్లియర్గా దీని ద్వారా ఈ యొక్క అక్టోబర్ 2 ఏదైతే వచ్చిందో ఈ యొక్క ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. ఈ ఆర్టికల్ ద్వారా పోస్టుల వివరాలు తెలుస్తున్నాయి. ఈ ఆర్టికల్ ద్వారా నోటిఫికేషన్ ఎప్పుడు తెలుస్తుంది. ఈ యొక్క ఆర్టికల్ ద్వారా బోర్డు వారు రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Okay, thank you, thank you so much.